పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
మొదటి పుస్తక సమీక్ష నైనాల వాణిశ్రీ గారి వేదనానాదం. ఆ పుస్తకాన్ని రోజారమణి గారు సమీక్షిస్తారు. రోజారమణి గారు, మీకు స్వాగతం అండి. మీకు 20 నిమిషాల సమయం ఉంటుంది. సరే, 7:10 అనుకున్నా కూడా 20 నిమిషాలు 7:30 వరకు మీ సమీక్ష నిర్వహించవలసిందిగా మీకు సాదర స్వాగతం.
పరమేశ్వర స్వరూపమైన సభకు నా నమస్కారములు. గురువు గారికి నా పాదాభివందనములు. బృంద మిత్రులందరికీ కూడా నా నమస్కారములు తెలియజేస్తూ, ఈరోజు నేను చేయబోయే పుస్తక విశ్లేషణ మనందరికీ సుపరిచితురాలైనటువంటి శ్రీమతి నైనాల వాణిశ్రీ గారు రచించినటువంటి వేదనా వేదం, వేదన యొక్క వేదం. వేదం అంటే మనకేంటండి, సాధారణంగా వేదం మార్గదర్శకత్వం చూపిస్తుంది, దిక్సూచి, ధర్మం ఏదో తెలుసు చెప్తుంది మనకి, ధర్మం అధర్మం, ఈ తోవలో నడవండి ఆ తోవలో నడవండి అంటూ. ఈ వేదన ద్వారా మనకి వేదాన్ని వినిపించారు. అంటే ఇందులో ఉండే ప్రతి ఒక్క కవిత కూడా మనకి ఒక దిక్సూచే, ఏ రకంగా ఉండాలి అంటూ ఆవిడ మనకి ఈ కవితలలో తెలియజేశారు. అయితే ఈ వేదన వేదం నా దగ్గర PDF మాత్రమే ఉంది కాబట్టి ఆ వాణిశ్రీ గారిని ఆ పుస్తకం యొక్క ముఖ చిత్రాన్ని చూపించవలసిందిగా కోరుతున్నాను. ఈ వేదనా వేదం పుస్తకానికి ముందు మాటగా మన గురువు గారు, తర్వాత పాలపర్తి హవీలా గారు, ఆ తర్వాత ఎవరు రాణి సదాశివమూర్తి గారు, ఈ ముగ్గురు కూడా ముందు మాటని ఇవ్వడం జరిగింది. అభినందన అంటూ మన చక్రవర్తి గురువు గారు వాణిశ్రీ గారు ఇంగ్లీష్ లిటరేచర్ నేర్చుకున్నప్పటికీ కూడా తెలుగు సాహిత్యంలో కూడా మెళకువలన్నీ నేర్చుకుని పద్యాలను రచించడమే కాదు, చక్కని వచన కవితలను కూడా రచించారు అని మన గురువు గారు అభినందనలు తెలియజేశారు. అలాగే చందనాభినందనము అంటూ ఆచార్య రాణి సదాశివమూర్తి గారు వీరైతే కవితలు మొత్తం 32 కవితలు. అయితే ఈ 32 కవితలు పుస్తకం తాలూకా పేరేంటి? వేదన వేదం. వేదం అనేది అనుష్టుప్ ఛందస్సులో రచిస్తారు, మనందరికీ తెలిసిందే. ఈ అనుష్టుప్ ఛందస్సులో ప్రతి పాదంలో 32 అక్షరాలు ఉంటాయి. ఈ 32 కవితల్ని ఆ 32 అక్షరాలతో ఆపాదిస్తూ అద్భుతమైనటువంటి ఒక ముందు మాటనైతే తెలియజేయటం జరిగింది. మరి సుకవిత మోదం అంటూ మన మిత్రురాలు పాలపర్తి హవీలా గారు కూడా ముందు మాట రాయటం జరిగింది. మన ముందు మాటలో చక్కగా అన్ని కవితలను కూడా ఉద్దేశించి ఇక్కడ పాలపర్తి హవీలా గారు అయితే అభినందనలు తెలియజేస్తూ ముందు మాట రాశారు. అయితే నాకు ఉండే సమయం కూడా చాలా తక్కువ కాబట్టి కాస్త అన్ని కవితలను నేను స్పృశించకపోయినా నాకు నచ్చినటువంటి ముత్యాలలో ఆణిముత్యాలని నేను ఎంచుకున్నాను. నేను నా లెవెల్ బెస్ట్ నేను ప్రయత్నించడానికే చూస్తాను. అయితే మొత్తం కవితలు అన్నిటిలో తీసుకుంటే అంతరాత్మ అనే కవితతో మొదలయ్యి మంత్రం అనే కవితతోటి ముగింపు అవుతుందండి ఈ పుస్తకం. అంతరాత్మ అంటే ఇందులో నేను చెప్పాల్సింది ఏమీ లేదు, ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. అంతరాత్మ అంటే ప్రతి ఒక్క మనిషిలో కూడా లోపల ఒక మనిషి ఉంటుంది. ఇద్దరి మధ్యన సంఘర్షణలు జరుగుతూ ఉంటాయి, తప్పేదో ఒప్పేదో మనకి తెలుస్తూనే ఉంటుంది. అయితే కొంతకాలం వరకు అంటే పుట్టిన దగ్గర నుంచి 8 సంవత్సరాల వయసు వరకు కూడా ఆ అంతరాత్మ చెప్పినట్టే మనందరం వింటాం. కాబట్టి దాన్ని ఎంత బాగా చెప్పారో చూడండి. నాలో నీ ఉనికిని తనిఖీ చేసిన తొలి నాళ్లలో నుని మెత్తని నీ హృదయానికి బందీనై, నిలివెత్తు నీ ఆదర్శానికి బద్ధుడునై, నువ్వు అడగకపోయినా నీ చేయి వీడని నాలో నేనే వీడనని నాలో నేనే ప్రతిన పూనాను. చట్టాపట్టాలేసుకుని మెట్టు గట్టు తిరిగినప్పుడు ఎంత సౌఖ్యం, మాటా మాటా కలిసి చేతారాత ఒకటైనప్పుడు ఎంత ఐక్యం కదా. మనం 8 సంవత్సరాల వరకు కూడా మనలో ఒకటి ఉంది, అది మనం మాట్లాడుతుంది అని మనమేం గ్రహించలేం. కాబట్టి అది చెప్పినట్టే నడుస్తాం. ఇంకా 8 సంవత్సరాలు దాటుతాయి, 10 వస్తుంది, 12 వస్తుంది, మెల్లిగా సమాజంతో మనం కూడా మింగుల్డ్ అయ్యి లోపల ఏదో ఈగో మేల్కొంటుంది. అది ఏమవుతుందంటే ఈ మా లోపల చెప్తున్న అంతరాత్మ ఇది వద్దురా బాబు అని చెప్తున్నప్పటికీ కూడా మనం దాన్ని అణిచేసి మన తాలూకా ప్రదర్శనని మనం ప్రదర్శిస్తూ ఉంటాం. దాని గురించి ఒక 2 ముక్కలు చెప్తాను. గుట్టు మట్టు దాచి గువ్వలా ఎగరాలంటాను నేను, బెట్టు రట్టు మరిచి స్వేచ్ఛగా సాగాలంటావు నువ్వు. చెక్కు చెదరని సౌందర్యం నీది, టక్కుడెగ్గుల గాంభీర్యం నాది. అంటే అంతరాత్మ ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంటుంది, దానికి ఏం కుళ్ళు కల్మషం ఇలాంటివి ఏమి ఉండవు అంటవు కూడా. అలాంటి అంతరాత్మ మనల్ని హెచ్చరిస్తున్నప్పటికీ కూడా మనం సొసైటీ కోసం వేరే ముసుగేసుకుని మూవ్ అయిపోతూ ఉంటాం. బాధల్లో భుజం తడతావే కానీ నా సంతోషాలను పంచుకోవడానికి ఎగబడవు. అకారణంగా అణిచివేతకు పాల్పడినా అల్పుడు నన్ను ముద్ర వేయవు. నువ్వు నన్ను అణిచేస్తున్నావు అంటే ఎవరైనా సరే మనల్ని కించపరుస్తూ వాళ్ళని పక్కకి నెట్టేస్తాం. కానీ మనం ఎప్పుడూ మన అంతరాత్మని కించపరుస్తూనే ఉంటాం. ఎదుటి వ్యక్తుల కోసం అవ్వచ్చు, లేదా ఈ సాంఘికంగా మనం మింగుల్డ్ అవడానికి కావచ్చు. అలా చేసినప్పటికీ కూడా అది మనల్ని విడిచిపెట్టదు. మనం చచ్చేంత వరకు కూడా మనకి మంచి నేర్పుతూనే ఉంటుంది, మనతో పాటు వస్తూనే ఉంటుంది. ఇలా ఈ మొదటి కవితను చక్కగా రాశారు. ఆ తర్వాత ఇంకొక కవిత, వీడే వాడవుతాడు. వీడు వాడవడం ఏంటి, వాడు వీడవడం ఏంటి కదా. కానీ ఇక్కడ ఇద్దరు మనుషుల్ని మనకి ఇక్కడ చూపించారు. డొక్కలెండిన వాడికి కడుపుతో స్నేహం, అందరూ కావాలంటాడు, ఆకలికే దండం పెడతాడు, అందుకే మంచివాడు. సాధారణంగా మనం ఈ స్టేజ్ దాటుకునే వస్తామండి, దీంట్లో ఎవరూ కూడా అతీతులం కాదు. డొక్కలెండిన వాడికి కడుపుతో స్నేహం, వాడికి పని కావాలి, ఆకలి అనే ఆ అవసరం తీరాలి, కాబట్టి అతను అందరి దగ్గర అణిగి మణిగే ఉంటాడు. అణిగి మణిగి ఉన్నంతసేపు మంచివాడే. ఎప్పుడైతే కడుపు నిండిపోయింది ఆయనకి, కడుపు నిండిన వాడు కూడా ఒకడు ఉంటాడు. ఈయన ఏం చేస్తాడంట, మనసుతో స్నేహం చేస్తాడు, మనసు చెప్పినట్టు వింటాడు. ఎందుకు, ఈయనకి ఆల్రెడీ అవసరాలన్నీ తీరిపోయాయి, ఇంకా అవసరాలతో పని లేదు, కాబట్టి మనసు పరుగులు తీసిన చోటకి పరిగెడతాడు. మరి వీడు వాడవడం ఏంటి, ఎప్పుడైతే ఈ డొక్కలెండిన వాడు ఉన్నాడో వీడికి ఎప్పుడైతే కడుపు నిండి వీడి యొక్క అవసరాలు కూడా తీరిపోయి చేతి నిండా డబ్బులు అవ్వచ్చు, లేదా అవకాశాలు అవ్వచ్చు, లేదా కీర్తి ఇవన్నీ కూడా వచ్చాయో వీడే వాడైపోతాడు. ఇంకా వీడితో పని లేదు. ఈ లోపల అంటే చాలా మంది మనం ఏమంటారు, రూట్స్ మర్చిపోతాం, ఎక్కడ పుట్టాము, ఎక్కడ పెరిగాము, ఇది మర్చిపోయి కాలక్రమేణా కాలంతో పాటు పెరిగిపోయి ఆ మార్పులకు అలవాటు పడిపోతాం అంటూ వీడే వాడవుతాడంటూ అద్భుతంగా పండించారు. అసాధ్వి. ఈ అసాధ్వి అన్న పేరు విన్నప్పుడు, ఈ కవిత చదివినప్పుడైతే నాకు కొంచెం నేను కొంచెం ఏమంటారు, నా హృదయం కొద్దిగా చెల్లించిందండి, కళ్ళల్లోంచి నీళ్లు వచ్చాయి. అసాధ్వి అన్న పేరు చాలా చక్కగా ఎంచుకున్నారు. ఈ కవిత నేను ఒకసారి చదువుతాను. కోరిక రగిలిందో, కడుపు దహించిందో, వారసత్వానికి బానిస కాబడిందో, అసహ్య క్రీడా వేదికపై అడుగు పెట్టింది, గెలిచినా ఓడినా ఇంకా బరిలోనే. ఆమెకి ఓటమి గెలుపులతో సంబంధం లేదు. ఎప్పుడైతే ఆవిడ బరిలోకి దిగిందో ఇంకా గెలుపు ఓటమిలతో సంబంధం లేదు, ఆడుతూ ఉండడమే ఆవిడ పని. దానికి కారణం ఏదైనా అవ్వచ్చు. ప్రతి ఒక్క స్త్రీ కూడా ఆమెకి సంబంధించినటువంటి అవసరాల కోసమనే ఇందులో అడుగు పెట్టదు. దానికి కడుపు దహించిందో వారసత్వం కూడా కారణం అయి ఉండొచ్చు. ఎటువంటి ప్రలోభాలకు ఆవిడ లోపడిందో తెలియదు. కానీ క్రీడా వేదికపై, అసహ్య క్రీడా వేదికపై అడుగు పెట్టిన ఆవిడకి ఆడటమే తెలుసు, గెలుపైనా సరే ఓటమైనా సరే. తననే తాను ఎర వేసుకునే పాటవంగల వేటగత్తె. ఎర అంటే ఏంటి? వేటగాడు ఎప్పుడైనా ఎర ఎవరి కోసం వేస్తాడు? ఎదుటి జంతువుని ఆకర్షించడానికి వేస్తాడు. కానీ ఈవిడ ఎదుటి వ్యక్తిని ఆకర్షించడానికి ఆవిడని ఆవిడే ఎర వేసుకుంటుంది. భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఒక గొప్ప అదృష్టం మన శరీరం. ఈ శరీరంతో బోల్డు పుణ్యకార్యాలు చేస్తారు కొంతమంది. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు, అది మనం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. కానీ ఈవిడ అటువంటి శరీరాన్ని ఆవిడ పెట్టుబడిగా పెట్టుకుంది. అసాధ్వి, ఆవిడకి సాధ్యం కాంది ఏముంది శరీరాన్నే పెట్టుబడి పెట్టిన తర్వాత అంటూ అతి పవిత్రమైన పదంతో ఈ కవితని ఇక్కడ రాశారు. అయితే కవి యొక్క ముఖ్య లక్షణం ఏంటి? ఏ కవిత వస్తువు ఏదైనా సరే అందులోకి పరకాయ ప్రవేశం చేస్తాడు కవి. పరకాయ ప్రవేశం చేసి బహు కోణాల్లో దాని యొక్క బహుకోణాల్లో ఆలోచించి ఆ సారాంశాన్ని అంతటిని పట్టుకుని దాన్ని ప్రయోగిస్తాడు. అదే కదా కవి తాలూకా తత్వం. అయితే ఇక్కడ కవయిత్రి బహు కోణాల్లో దాన్ని బాగా విశ్లేషణ చేసి ఆ యొక్క సారాంశాన్ని అంతటిని కూడా ఇక్కడ పెట్టడం, ఆవిడ యొక్క హృదయ వేదన, ఆ హృదయం ఆ బరువు ఈ అక్షరాల బరువుల్లో మనకి కనిపిస్తుంది. ప్రతి ఒక్క అక్షరం కూడా ఒక భారమైనటువంటి భావాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తుంది. అదే ఈ ముక్క చదివేసరికి నాకు అనిపించింది అనమాట, తనని తాను ఎరవేసుకునే పాటవంగల వేటగత్తంట అంటూ ఎంతో చక్కగా రాశారు. మగాడిని మించిన మొరటితనం అద్దానికే మొహం మొత్తే ముస్తాబు. మనం ఒక 2 సార్లు పాయసం ఉంది, మొదటి గ్లాస్ తాగేసరికి బాగుంది, రెండో గ్లాస్ సరికి చాలా బాగుంది, మూడో గ్లాస్ తాగేసరికి బాగుందా అంటే జస్ట్ ఇలా తలూపుతాం, నాలుగో గ్లాస్ తాగేసరికి ఇంకొద్దంటాం. ఆవిడ తాలూకా ముస్తాబు కంట అద్దానికి మొహం వచ్చిందంట. అంటే ఆవిడ ఎన్నిసార్లు ముస్తాబు అవుతుందో రోజులో చూడండి. ఆవిడని ఆవిడ ఎర్ర వేసుకోవడానికి ఎంత బాగా అనిపించిందంటే ప్రతి ఒక్క పదం కూడా ఆవిడ యొక్క ఆవేదనని ఆవిష్కరించడమే కాదు, పవిత్రతను కూడా తీసుకొచ్చారు. మనకి మన గురువు గారు చెప్పారు కన్యాశుల్కంలో మధురవాణి పాత్ర గురించి ఆవిడని ఎలా తప్పు పట్టుకోగలమని. నాకు కూడా ఇటువంటి స్త్రీమూర్తిని ఏ రకంగా ఆవిష్కరించారో ఆ వాణిశ్రీ గారికి చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నేను ఒక విషయం విన్నానండి. మగవాడి ఆకలి రెండవ ఆకలి తీర్చే అమ్మ ఈ అంగడి బొమ్మ. ఆకలి కదా, ఆకలి తీర్చడం అంటే ఆకలి తీర్చేదే కదా అమ్మ. అటువంటి అమ్మ స్థానాన్ని ఈ స్త్రీమూర్తికి ఇచ్చారు. పరిస్థితులు ఏవైనా అవ్వచ్చు, ఆవిడ ఆ క్రీడా రంగంలో అడుగు పెట్టింది అంతే. రాతి పువ్వు రెల్లు పువ్వు అంటూ అద్భుతమైనటువంటి సహజత్వానికి అసహజత్వానికి ఈ రెండిటికి కూడా అద్భుతమైన తేడా తెలిపారు. మనకి మామూలుగా అసహజత్వం అంటే ఏంటి, ఈ ప్లాస్టిక్ లేకపోతే ఇంకేదో గుర్తొస్తుంది. సహజత్వం అంటే మామూలుగా నేచర్ గుర్తొస్తుంది. రాతి పువ్వు అంటే గ్రానైట్ టైల్స్ బ్రాండెడ్ చెప్పులో సౌకర్యంగా చేరి నేలకి కాలికి మధ్య సంబంధం తెంచేశాక యాంత్రికతో సాంకేతికతో సాఫల్యంగా చేరి ప్రకృతికి నా ఆకృతికి సహజత్వం తుంచేశాక దోసిలి నిండా చేతని నింపుకొని ఆశల అశ్వాలను అదిలించి సూర్యుడు ఆగమిస్తుంటే కన్నుల నిండా కలతలతో తలపుల తలగడలో తలదూర్చి నిద్రకి ముఖం వాచి ఉన్నాను. సాధారణంగా ఇప్పుడు ఈ టెక్నాలజీ సాంకేతికత ఇదంతా డెవలప్ అయిన తర్వాత మనం ఈ గ్రానైట్ల మీద నడవడము, ఆఖరికి ఇళ్లలో కూడా చెప్పులు వేసుకుని తిరిగే పరిస్థితి వచ్చింది. మరి ఈ చెప్పు లేకపోతే ఈ గ్రానైట్ టైలో ఏం చేసింది, నేలకి మన కాలికి ఉండే సంబంధాన్ని పూర్తిగా తెంచి పడేసింది. మరి మనకి సహజత్వం ఎలా తెలుస్తుంది?
సాంకేతిక అంటూ పరుగులు తీసాం, పరుగులు తీసాం, రాత్రంతా నిద్ర ఉండదు, మెలకుగానే ఉంటాం. ఏ తెల్లవారుజామున 5కో పడుకుంటాం. అప్పుడు ఈ పక్షుల యొక్క కిలకిలలు వినిపించినా, కుక్కర్ కూతలు వినిపించినా లేవడానికి బద్ధకంగా ఉంటుంది. ఎలాగోలా బలవంతంగా లేచి సరే కదా అని బయటికి వెళ్ళాడంట ఆ వ్యక్తి. వెళ్ళంగానే ఎప్పుడైతే కాలు నేల తల్లికి తగిలిందో లోపల ఉండే సహజత్వం అదే రెల్లు పువ్వు, అది కొద్దిగా మెదిలింది, నిద్ర లేపింది మనిషిలో ఉండే సహజత్వాన్ని. సహజత్వాన్ని ఎవరూ చంపలేము. ఎంత టెక్నాలజీ డెవలప్ అవ్వచ్చు, సాంకేతికత డెవలప్ అయినా సరే ఈ సహజత్వాన్ని మాత్రం తుంచడం మన వల్ల కాదు అంటూ ఎంతో బాగా ఇక్కడ వివరించారు. అదే రాతి పువ్వు, రాతి పువ్వు అంటే అసహజత్వానికి ప్రతీకగా చూపించారు, రెల్లు పువ్వుని సహజత్వానికి ప్రతీకగా చూపించారు. ఇందులో నేను ప్రతి ఒక్క కవిత అక్కడక్కడే చదువుతున్నాను. పుస్తకం చదివితే మనకి అందులో ఉండే ఆ వేదం ఏదో వినిపిస్తుంది, ఆ వేదం నుంచి మనకి ఒక మార్గదర్శకత్వం కూడా కనిపిస్తుంది. అయితే తర్వాత ఇంకో కవిత చూద్దాం. రైతు. ఇంకా ఈ రైతు అన్నది పేరు సింపుల్ గానే ఉంది, కానీ లోపలికి వెళ్ళేసరికి భావం చాలా గాఢంగా ఉంది. ప్రసవానికి ఇంటికి వచ్చినటువంటి నేల తల్లి అంట ఆయనకి, ఎవరికి? రైతుకి ఈ పంట పొలం. మనం అంతే కదండి, ప్రసవానికి ఆడబిడ్డ ఇంటికి వచ్చిందంటే ఆవిడకి కావాల్సినవన్నీ కూడా చేస్తూనే ఉంటాం, ఆవిడ అవసరాలన్నీ కూడా తీరుస్తూనే ఉంటాం. అలాగే పాపం రైతు ఎన్నో పెట్టుబడులు అక్కడ ఇక్కడ అప్పులు చేసి ఆ నేల తల్లికి పంట కోసం అని చెప్పి ఆయన పడని పాటలు ఉండవు, ఆమె యొక్క అవసరాలన్నీ తీరుస్తూ ఉంటాడు. ప్రసవానికి ఇంటికి వచ్చిన ఆడపిల్ల అవసరాలు ఎలాగైతే మనం తీరుస్తామో, పంట అనే ఫలం రావడానికి ఆ రైతు ఈ నేల తల్లిని ప్రసవానికి ఇంటికి వచ్చినటువంటి ఆడపిల్లగా ఊహించుకొని ఆమె యొక్క అవసరాలన్నీ తీరుస్తూనే ఉంటాడు. అయితే ఇక్కడ ఆమె యొక్క వేవిళ్ళు, ప్రసవం అంటే ఈ ప్రెగ్నెంట్ లేడీస్ కి వేవిళ్ళు వస్తాయి కదా, ఆ వేవిళ్ళు ఏంటో చెప్పారు. మింగే గుటకలు, మిగిలే వెక్కుళ్ళు, మట్టి తల్లి వేవిళ్ళు అంట. అంత బాగా ప్రతి ఒక్క పదబంధం కూడా మనకి హార్ట్ టచింగ్ గా అనిపించింది నాకు. ప్రతి ఒక్క లైన్ కూడా చదువుతున్నంతసేపు కూడా మనం ఏదో ప్రపంచంలోకి వెళ్ళిపోతాము. కవి గారు అందులోకి పరకాయ ప్రవేశం చేసి మనకి ఎలాగైతే ఆవిష్కరించారో, ఈ కవితలు చదివేటప్పుడు కూడా మనం కూడా ఆ కవిత వస్తువులోకి పరకాయ ప్రవేశం ఆటోమేటిక్ గా మనకి తెలియకుండా చేసేస్తాం. ఆ చివరి ముక్క చదువుతాను. నేల తల్లి కన్నీటిని కాంక్రీటులో కలిపేస్తూ, కారుణ్యం పునాదిపై అంతస్తులు కట్టేస్తూ ముందుకే పోతున్నట్టున్నాం. తప్పని అవసరాలకు అమ్మ కడుపు ఆగం చేస్తూ ముందుకే పోతున్నట్టున్నాం. ముద్దకు మూలమైన వాడు మూలుగుతున్నా నీలుగుతున్నా తప్పెవరిది చెప్పేదెవరు అంటూ సమాజాన్ని ప్రశ్నించారు. అంటే సమాజాన్ని ప్రశ్నించినప్పటికీ కూడా ఇక్కడ ఉండే కవి చాతుర్యం ఏంటంటే సమాజంలో తాను కూడా ఒక భాగం అంటూ తనని తాను కూడా ప్రశ్నించుకోవడం జరిగింది. రాబందు రాగం, ఇది చాలా నిగూఢంగా అనిపించింది. ఒక పట్టాన 2-3 సార్లు అయితే నేను చదవాల్సి వచ్చింది అర్థం కావడానికి. కానీ అర్థమైన తర్వాత దాని యొక్క భావం ప్రతి పిల్లలకి కూడా పాఠం, అందులో ఎటువంటి అనుమానం లేదు. వయసు పచ్చడి గూటి తలుపులు తెరుచుకుని తొంగి చూసిన యవ్వనాల రాచిలుక రాబందు బంధువు అనుకుంది, అనురాగాలకు పల్లవి పాడింది. సాధారణంగా 16 నుంచి మొదలవుతుందండి స్టేజ్ ఆడపిల్లలకి. మొదలైన తర్వాత వాళ్ళకి ఏంటంటే పెద్దవాళ్ళు చెప్పింది ఏది ఎక్కదు. వాళ్ళు అవన్నీ బంధాలు సంకెళ్ళు అని అనుకుంటారు, లేదా మాకు మా మీద ప్రేమ లేక ఇంకేదో అనుకుంటారు. వేరే ఆర్టిఫిషియల్ ప్రేమ బయట నుంచి కనిపించినప్పుడు దానికి అట్రాక్ట్ అయిపోతారు. అట్రాక్ట్ అయిపోయి దాని వల్లటువంటి వాళ్ళు ఏదో సంథింగ్ తప్పు చేసేస్తారు. ఆ తర్వాత ఆ దానికి వచ్చినటువంటి ఫలితాన్ని గొంతు నొక్కి చంపేస్తారు. ఇది అంతా కూడా ఈ రాబందుకి తెలుస్తుంది, తెలియకుండా ఏమి ఉండదు. తెలిసిన తర్వాత ఇదేమనుకుంటుంది, ఒకవేళ అది నిజంగా మానవత్వంతో ఉంటే అయ్యో అంటుంది. మళ్ళీ మరుసటి రోజు ఇంకో రాచిలుకతో రాగం పలకడానికి తయారైపోతుంది. అది రాబందు రాగం అంటే. రాచిలుక రాబందు అంటే మీకు అర్థమయ్యాయనే నేను అనుకుంటున్నాను. సభాముఖంగా నేను ఇంతకు మించి నేను చెప్పలేను. బట్టకంటిని మలినాన్ని కడిగేసిన పచ్చి బాలింత మాతృత్వ నేతృత్వానికి మచ్చబొట్టు పొడిచింది. మచ్చ కదా అది, మచ్చే. ఆమెకి ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోలేదు. పెద్దవాళ్ళు చెప్పేవి కండిషన్స్ అనుకుంది, ఏవో హద్దులు అనుకుంది. ఆ హద్దులను దాటి ఎగిరిపోవడమే నా స్వేచ్ఛ అనుకుంది. ఆ ఎగరడంలో తప్పు చేసింది ఈ రాచిలుక. అందుకని చెప్పి మచ్చబొట్టు పొడిచింది ఆ యవ్వనంలో ఉండేటువంటి ఆ ఆడపిల్లలందరికీ కూడా. మనం సాధారణంగా పచ్చబొట్టు అంటాము, ఇది ఇక్కడ మచ్చ, ఆ మచ్చ చెరిగిపోదు ఇంకా అది. తర్వాత అనాథ వృక్షం, ఇదొకటి నాకు చాలా బాగా అసలు అది చదివినప్పుడు నా హృదయం ఇలా కదిలిందనమాట. ఏ క్షణికావేశ ఫలితమో, కామమోహిత ప్రమాదమో, ఏ అవకాశవాద ప్రభూతమో గుట్టుగా పుట్టిన బిట్టుగా ఏడ్చింది, కుప్పతొట్టి హక్కుని చేర్చుకుంది. కుప్పతొట్టి హక్కుని చేర్చుకుంది అంటే మనకి ఇంకా అర్థం కానిది ఏమీ లేదు అందులో. ఆమె యొక్క క్షణిక ఆవేశ ఫలితమే అవ్వచ్చు, లేదా కామమోహిత ప్రభావమే అవ్వచ్చు, లేదా ఏ అవకాశ ప్రభూతమో అవ్వచ్చు. మొత్తానికి దానికి ఆవిడ బలైపోయింది. ఆ ఫలితం ఎక్కడికి వెళ్ళింది? కుప్పతొట్టలోకి వెళ్ళి చేరింది. కుప్పతొట్టే దాన్ని పాపం ఆదరించుకుంది. ఎండిన కడుపు, చింపిరి జుట్టు, చిరిగిన గుడ్డలు, దాచలేని వయసు అత్తరు నలువైపులా కమ్మింది, కీచకులకు రాచబాట వేసింది. మనకి సాధారణంగా నేను కూడా నా చిన్నప్పుడు చూసానండి. నేను పుట్టి పెరిగింది శ్రీకాకుళం జిల్లాలో ఒక చిన్న పల్లెటూరులో. అక్కడ నేను ఇలాంటి సంఘటన చూసాను. అందుకేనేమో నా హృదయం అంతగా చలించింది ఈ కవిత చదివేటప్పుడు. వాళ్ళు ఏమి ఆ అమ్మాయి పిచ్చిదా లేకపోతే ఇంకేదైనా ఇంకో రోగంతో బాధపడుతుందా ఏది చూడు, అమ్మాయా అదొక్కటి మాత్రమే చూస్తారు ఈ కీచకులు అందరూ కూడా. మరి ఈ కీచకులు చేసినటువంటి చర్యకి మళ్ళీ ఫలితం వస్తుంది కదా. ఇది ఇంకో కొమ్మ. ఈ క్షణికావేశంలో చేసినటువంటి ఈ కొమ్మ ఏదైతే తప్పు చేసిందో ఇది ఇంకో కొమ్మని మళ్ళీ ప్రేరేపించింది. మనం ఎలా చిగురు కట్ చేసేస్తే రెండు చిగురులు వస్తాయి కదా, అలాగా ఇది ఇంకో కొమ్మను ప్రేరేపించిందట. మరి బుద్ధిమాంద్యం కూడా ఒక అనుభవ సామాగ్రిగా సమకూర్చుకున్న కరుడు గట్టిన మగతనానికి ఆచూకీగా మిగిలిపోయింది ఇది. ఇలా కొమ్మలు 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 విస్తరించుకుంటూ ఒక పెద్ద వృక్షమైందట. అది ఈ అనాథ వృక్షం యొక్క లోపల ఉండేటువంటి సారాంశం. ఎంత బాగుంది. మామూలుగా మనం చెప్పాలి అని అంటే సాధారణంగా ఏదో ఒక పేరు పెట్టేస్తారు నా లాంటి వాళ్ళైతే. అనాథ వృక్షము అంటూ ఒక వృక్షం ఎందుకు అనాథ? వృక్షం ఎప్పుడూ అనాథే. దానికి తల్లి తండ్రి వచ్చి పెంచి పోషిస్తారేంటి? కాదు కదా, మనం కదా పెంచి పోషిస్తారు. అలాగా అనాథ వృక్షం అంటూ పేరు పెట్టి చాలా చక్కగా వివరించారు. కొమ్మకో కొమ్మై కోటి కొమ్మలు వృక్షమై విస్తరిస్తున్న అనాథ సంస్కృతి ఆగేది ఎక్కడ? ఆపగలిగేది ఎవ్వరు? ఎవ్వరము ఆపలేము. అది ఎవరి వల్ల కూడా సాధ్యమయ్యే పని కాదు. కానీ ఒక అడుగుతోటే ఏదైనా మార్పు సాధ్యమవుతుంది కాబట్టి వేద్దాం అన్నట్టుగా కూడా, ఒక అడుగైనా మనం వేద్దాం అన్నట్టుగా కూడా కవి యొక్క హృదయం నాకు అక్కడ గోచరించింది. దీన యోగి, దీన యోగి అంటే మనం ఏమనుకుంటామండి? యోగి అనగానే మనం ఒక సన్యాసం. సాధారణంగా నాకేమనిపించిందంటే ఈ పుస్తకం ఒక్కొక్క కవితను తీసుకుంటే ఒక 45 నిమిషాలు విశ్లేషణ చేయొచ్చు. కానీ మనకి సమయాభావం చాలా తక్కువ ఉంది. నాకు ఇంకా కూడా చెప్పాలనే ఉంది నిజంగా చెప్పాలంటే పుస్తకం అంతా చదివిన తర్వాత. మరి సమయం లేదంటున్నారు కాబట్టి గబగబా చెప్పేస్తాను. దీనయోగి, దీన యోగి పేరు యోగి. ఈయన ఎవరు అనుకుంటున్నారు? తీరా చూస్తే మనము గుళ్ళకి వెళ్తామా, గుళ్ళ దగ్గర ఉండేటువంటి యాచకులు. గబుక్కుని నాకే బిచ్చగాడని వచ్చింది. ఇంకా గౌరవంగా చెప్పాలంటే యాచకుడు. ఇంకా అత్యంత గౌరవం ప్రదర్శించారు ఇక్కడ దీనయోగని. వాడి చేతులు దీపరిస్తుంటాయి, కళ్ళేదో వెతుకుతుంటాయి, కుళ్ళేదో కడగాలన్నట్టు గుళ్ళో దేవుణ్ణి సైతం గల్లా పట్టి నిలదీస్తున్నట్టు గుంటల్లోనే నిక్కు చూస్తుంటాయి. ఎండిన కడుపులు కేకలు గుండెని పిండేలా వినిపిస్తున్నా ఒదుపుగా తప్పుకుపోయే వాళ్లే ఎక్కువ మంది. అడగకుండా పుట్టించిన వాడొకడు, అడుక్కు తినే గతి పట్టించిన వాడొకడు, పుట్టించిన వాడు పెట్టడు, గతి పట్టించిన వాడు దొరికింది తిననివ్వడు. మనకెందుకని మొహం చాటేస్తాడు మూడో వాడు. ఈ మూడో వాడు ఎవడు? మనమే. మనం ఒక గట్లో వేస్తాం, ఒక బిచ్చగా ఒక యాచకుడికి వేస్తాం, రెండో మెట్టు మీద వేస్తాం, మూడో మెట్టు మీద వేస్తాం, నాలుగో మెట్టు మీద వేస్తాం, ఐదో మెట్టుకి వచ్చేసరికి తప్పించుకుని వెళ్ళిపోతాం. మరి వాడికి ఆ పరిస్థితి ఎందుకు పట్టింది, లేకపోతే దీనికి కారణం ఏంటి, ఇవన్నీ కూడా మనం ఏమి ఆలోచించం. అక్కడికి వచ్చేసరికి మనకి విసుగొచ్చేస్తుంది. అబ్బా ఇంతమందికి వేసాం కదా, లేకపోతే వీడు నిజంగా నాటకం ఆడుతున్నాడా, లేకపోతే ఏంటి నిజంగానే ఆడుతున్నాడా, ఎన్నో ఆలోచనలు మన బుర్రలోకి వచ్చేస్తాయి. అందుకని చెప్పి మెల్లిగా తప్పించుకుని వెళ్ళిపోతాం. మరి ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే ఈ వ్యవస్థ ఎలా మారుతుంది అంటే ఆ సమాజంలో మూడో వాడిని నేను కూడా అంటూ కవయిత్రి తనని తాను కలుపుకుంటూ అయిపోయిందండి. ఇంకా నేను ఇంకా చాలా ఉన్నాయి నాకు. ఈ పలకల పైసా అంటూ, ఆ తర్వాత జయహో భారత్, ప్రతి ఒక్క కవితలోని కూడా ఆమె యొక్క వేదాన్ని వినిపించేశారు. ఆమె యొక్క ఆ హృదయ భారాన్ని ప్రతి అక్షరంలోని నింపి అక్కడ పొదిగి అక్షరాలన్నింటినీ పొదిగి పదాలుగా మార్చి కవితలుగా మనకి అందించారు. అందులో మాత్రం ఎటువంటి సందేహము కూడా లేదు. 5 ఏళ్ల అతిథి అంటే మనకి తెలిసిందే, రాజకీయ నాయకుడి కోసం ఎంతో చక్కగా వివరించారు. ప్రకృతి ఈ ఒక్క మాట చెప్పి నేను ముగింపుకు వచ్చేస్తాను. ఈ ప్రకృతి అంటూ నా ప్రకృతిలోనంట ఏం చెప్పారంటే, నేల నాకెందుకు అనుకుంటే, నీరు నీవెవరు అనుకుంటే, కాంతి భ్రాంతి చూపకుంటే విత్తు మోసలెత్తేదా? అంతే కదా. ప్రకృతి ప్రతిదీ నాది, నీరు నాది నేను ఇవ్వను, గాలి నాది నేను ఇవ్వను, సూర్యరశ్మి నాది నేను ఇవ్వను అంటే విత్తు మొలకెత్తదు, మనిషి బ్రతకలేడు. ఇవన్నిటికీ స్వార్థం కనుక వచ్చేసింది అనుకోండి, ఇంకా మరి సృష్టి ఏముంది? కానీ మనిషి ఏం చేస్తున్నాడు, మొత్తం ప్రకృతిని అంతటిని వాడుకుంటాడు ఆయన స్వార్థం కోసం అంటూ చాలా బాగా చాలా బాగా చక్కగా వివరించారు. మరి నిశ్శబ్ద గీతం అంటూ అంతరాత్మ సంఘర్షణని ఇంకొక రూపంలో చూపించారు. లోపల ఉండేది పచ్చి నిజాలని చెప్తూ మనకు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, తప్పు చేసేటప్పుడు మన లోపల ఉండేది గుచ్చుతూనే ఉంటుంది. అరే నువ్వు తప్పు చేస్తున్నావురా, నువ్వు రైట్ చేయి, నువ్వు తప్పు, ఇది తప్పు అంటుంటే మనం దాన్ని గొంతు పిసికేసి దాని లోపల కూర్చోబెట్టేసి మనంతట మనం ముందుకు వెళ్ళిపోతాం. ఇలా చక్కగా వివరించారండి. అయితే లాస్ట్ కవిత మంత్రం. మంత్రం అంటే మంత్రాలు కాదు, మాట మంత్రం. ఈ మాట చేసే మాయాజాలం చాలా ఉంటుంది. మాటే మనుషుల్ని కలుపుతుంది, మాటే విడగొట్టేస్తుంది. కర్ణుడైన ఎవరో అర్జునుడైనా భీష్ముడైనా ప్రతి ఒక్కరూ కూడా మాటకి కట్టుబడే ఉంటారు. మాట యొక్క ఆ మంత్రం, మాట యొక్క బలాన్ని చక్కగా విశ్లేషించారు లాస్ట్ కవితలో. మరి వాణిశ్రీ గారు ఈ కవిత కవయిత్రి కాబట్టి కవయిత్రి గారి హృదయాన్ని నేను ఆవిష్కరించడంలో లోపాలు కనుక చేసుకుంటే నన్ను మన్నించాలని కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి భావనాప్రియ నిర్వాహకులకు అలాగే గురువు గారికి శతద సహస్రద కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా సెలవు, మీ రోజారమణి.
ధన్యవాదాలండి.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.